Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఇది చూసారు కదండి, bluthunder water park అనమాట. ఇక్కడికైతే పిల్లల్ని మేము ఇప్పుడైతే హాలిడేస్ కదండి, సమ్మర్ హాలిడేస్. పిల్లలు మాత్రం అస్సలు వినట్లేదు, ఎక్కడికైనా వెళ్దామని చెప్పి ఒకటే అల్లరనమాట. వాళ్ళ కోసం అయితే మేమైతే ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే వాటర్ వాటర్ పార్క్ అండి ఇది వచ్చేసరికి. లోపలైతే మొత్తము వాటర్ వాటర్కి సంబంధించిన గేమ్స్ అయితే చాలా ఉంటాయండి. జారుడు బండ లాంటివి ఉంటాయి కదా, అవి కూడా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఒకటే అల్లరి చేస్తుంటే మేమైతే తీసుకొచ్చాము. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసరికి బయట ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి మేమైతే లోపలికైతే ఎంటర్ అయ్యామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది లోపల. చూడండి, ఎక్కడ చూసినా వాటరే ఉంటాయి సైడ్లకి మాత్రం. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు మాత్రం తెగ ఎంజాయ్ చేశారనమాట. ఫుల్ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. మీరు కూడా దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా బీబీనగర్ దగ్గరలో ఉన్న బ్లూ థండర్కి పిల్లల్ని మాత్రం తీసుకెళ్ళండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేశారో మీరే చూసేసేయండి. ఫుల్ వీడియో మాత్రం చూడండి తప్పకుండా, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తుంటేనే అసలు వీడియో చూస్తుంటేనే మీకు కూడా రావాలనిపించేంత ఎంజాయ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. వచ్చాక మాత్రం అసలు పిల్లలు మాత్రం బయటకు వెళ్ళరు కూడా, అసలు అందులోనే ఆడుకుంటుంటారు. మా పిల్లలు మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారనమాట ఈరోజు మాత్రం. అసలు మేము వెళ్ళగానే అసలు సైడ్లకు వాటర్వి చూసిన తర్వాత వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అందులోకి అంటున్నారు. అసలు మనం బ్యాగు లాకర్లో పెట్టుకొచ్చుకోవాలి. అలాగే మనము వాళ్ళు వాళ్ళ దగ్గర లా బ్యా బ్యాగులు అయితే మనం బయట పెట్టుకోనీకి ఉండదు కాబట్టి లాకర్లో అయితే పెట్టుకొచ్చుకోవాలన్నమాట. అవి పెట్టొచ్చిన తర్వాత అయితే ఆడదామని చెప్పినా కూడా వినట్లేదనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే చాలా అంటే చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి. పిల్లలు మాత్రం చాలా ఈజీగా ఆడుకోవచ్చు. చూసారు కదండి, ఒకటే అల్లరనమాట, ఇప్పుడే ఆడదామని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. ఓకే, మేమైతే ఎలా ఎంజాయ్ చేసామో చూసేసేయండి.
ఏడు జారతలేదు ఇక. ఆడ నాట నిలబడి తమ్ముడు చెల్లి వస్తుంది. ఓ జర్ర జారతలేదు. ఎట్లా వస్తుంది అది ఫిష్ లెక్క? దా ఏం కాదురా, గిది గిదెక్కుర్రా, జర్రం జారుతుంది ఇది. ఏ వస్తలేదు అది, కరెక్ట్ జారతలేదు.
అలా ప్యాంటు స్మూత్గా ఉంటుంది, రప్పున వస్తుంది అది.
ఇక్కడ వచ్చేసరికి బకెట్ అండి, బకెట్ వాటర్ అంటారు, సూపర్గా ఉంటుంది. అది మాత్రం ఫుల్గా బకెట్ నిండిన తర్వాత అయితే కింద వాటర్ అయితే పడతాయన్నమాట. బకెట్ నిండంగానే ఇటు సైడ్ అయితే ఒరిగి వాటర్ అన్నీ కింద పడతాయన్నమాట. ఇదైతే హైలైట్ అనమాట. ఇక్కడైతే చాలా బాగుంది. తప్పకుండా మిస్ కాకుండా మీరు కూడా రండి ఒకసారి. Okay friends.
అని పట్టుకో అని పట్టుకో అని పట్టుకో. ఆగు, ఆగురా, ఆగు ఆగు.
ఆడ ఎట్లా భయపడుతుండో వాడు వెనకాల ఉండు, స్లో అయింది. అయ్యో లేవస్తలేదు. తొందర లేరు, వేరే వాళ్ళు వస్తారు మళ్ళా.
లేవలే.
మళ్ళీ మళ్ళీ జంప్ జంప్ ఇట్లా భరద్వాల స్మైల్ మంచిగా చేస్తుంది మా స్మైల్. ఎక్సర్సైజ్ అవుతుంది, కాలు కుర్రు పడుతుంది మోకాళ్ళు.
చూడు స్మైలీ, ఫోన్ చూడు.
హాయ్ చెప్పు. బాగుందా? అమ్మలే అయ్యలే.
మేము స్విమ్మింగ్ వచ్చినాం అన్నట్టు ఇంత ఎంజాయ్గా ఉంది.
ఫోటో. భరద్వాజ్ స్మైలీ.
స్మైలీ హాయ్ చెప్పు. Hi smiley hi. ఏం కాదు స్మైలీ, భయపడకే. ఇగో నేను చెప్తా. ఆ వెనకాల అది భయం. మెల్లగా మెల్లగా బ్యాలెన్స్ వేసుకోవాలి. అయ్యో అయ్యో అయ్యో, ఫోటో ఇటు చూడు. పట్టుకున్నా. మరి అంతే ఉంటుంది ఇక. భరద్వాజ్ ఇటు చూడు.
అట్లా బాగానే ఉంది. అటు సైడ్ కూర్చోరుడు బిన్ను లెక్క మధ్యలోకి వచ్చి కూర్చున్నాడు. పడతావు సార్. ఏందో అనుకో. అది
ఓ ఇది బాగుంది.
ఇదేదో సూపర్ ఉందా? స్మైల్ గాడేడి పట్టుకోలే, వెనకకు రా. ఆ బకెట్ నీళ్ళు పడతాయి మళ్ళీ, పడుతున్నాయి కదా. పడే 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 పడే. అయ్యా జరుగుతలే.
ఎటు పోవాలి?
ఆ?
అటు ఏం పోవమ్మా,
గీడ గీ నీళ్ళకెందుకమ్మా?
ఇదైనా పోవాలి. ఏం కాదు, మీరు పట్టుకుంది
మూబార్ బిన్నీళ్ళు చూడరు ఇక. రారా రారా.
నిలబడి
నువ్వు దీని మీద కూర్చోమ్మా, అప్పుడు కూర్చున్నట్టు మంచిగా. ఏంటి అంటున్నారు పిల్లకి. అగో మళ్ళా పడుతుంది.
ఎట్లా ఎక్కుతాం? ఇట్లా ఇట్లా కూర్చోవాలి.
అది ఆడతా.
అయ్యో మీరు ఇటు వచ్చిరా?
వాళ్ళు ఇంటలేరు.
మా క్యూట్ బేబీ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ రోజంతా నీళ్ళలోనే నానింది ఫ్రెండ్స్, కుమ్ముడు కుమ్మేసింది ఫ్రెండ్స్.
పైకి పట్టుకో.
కదా ఎందుకు వస్తున్నావు? ఎందుకు అటు కాదు నాన్న, వెనకకు పెట్టు. Very good, మొత్తానికి సక్సెస్ చేసిరు అనమాట. గద ఎడకొస్తుందా? ఎక్కరాదు.
మంచిగా పట్టుకోండి.
అయ్యో.